నా పేరు శ్రీలక్ష్మి. ఆ, గురు పౌర్ణమి అంటే మనం లైఫ్లో గురువు ఎంత ప్రాధాన్యత మనకి అనేది ఆ, మనం సాయిబాబా దగ్గర నుంచి మనకు ఆయన ద్వారా మనం నేర్చుకోవాల్సింది, ఆయన లీలల్లో మనకి మనం ఎక్స్పీరియన్స్ పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవుతాము. ఎవరికి వాళ్ళే వాళ్ళకి ఇది, ఆ, వాళ్ళ ఫీల్ అవుతారు గురువును ఫాలో అవడంలో. గురువు మనకి ఆ, ఏదో మిరాకిల్స్ చేస్తేనే మనకి గురువు అలా కాదు. మనం ఒక సిస్టమేటిక్గా మనం ఎట్లా డిసిప్లైన్డ్గా ఒక శ్రద్ధ సబూరి అనేది లైఫ్లో మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది ఎలా ఫాలో అవుతాం అనేది బాబా మనకు నేర్పిస్తారు. అంటే స్పెషల్గా ఏమి నేర్పించే అవసరం లేదు మనకి. ఆ, మనము వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటేనే మీకు ఒక పాత్ అనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు మీరు పాజిటివ్గా బిలీవ్ చేశారంటే మీరే ఎక్స్పీరియన్స్ చేస్తారు గురువు ఏంటి, మన మనల్ని ఆయనే గైడ్ చేస్తారు గురువు గారు. ఆ, మీరు గురువుగా స్పెషల్గా ఆయన్ని యాక్సెప్ట్ చేసుకోవడం అట్లా అనేది కాదు. ఆయనే మిమ్మల్ని, ఆయన భక్తులు ఎవరైతే ఉన్నారో ఆయనే మిమ్మల్ని ఆయన దగ్గరికి చేర్చుకుంటారు. పర్సనల్గా కూడా మనకి నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే if any లైఫ్లో ఎనీ క్వశ్చన్, నేను ఇక్కడ ఆ, ఈ సిచ్యువేషన్లో ఇలా పాజ్ అయ్యానంటే he will show the path. నేను అది స్పెషల్గా experienced and still he's guiding us, he's with us. Thank you.